నమస్తే, welcome to Bharat Today Telugu News. Begumpet ఈ నెల ఇరవై ఏడు నుంచి ప్రారంభమయ్యే వినాయక ఉత్సవాలకు ప్రతి ఒక్కరూ సహకరించాలని నార్త్ జోన్ డి సి పి యస్ రష్మీ పెరుమాళ్ పాటు గురువారం నాడు ప్రకాష్ నగర్ క్లాసిక్ గార్డెన్ లో ఆదివారం అధికారులు గణేష్ మంటల నిర్వాహకులకు సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా డీసీపీ మాట్లాడుతూ ఇరవై ఏడున వినాయక చవితి రోజున వినాయక ప్రతిష్టాపన నుంచి నిమజ్జనం వరకు ఉత్సవాల్లో ఎలాంటి సంఘటనలు తలెత్తకుండా తగు చర్యలు తీసుకోవడం జరుగుతుందని సూచిస్తుంది. ఈ సమావేశంలో డీసీపీ పి అశోక్, వైసీపీలు, ఆయా పోలీస్ స్టేషన్ ఎస్హెచ్ఓలు, గణేష్ ఉత్సవాల నిర్వాహకులు ఉన్నారు.
This sort of thing. And fire crackers కూడా it is in public interest only. Last year ఒక పండగలో వీళ్ళు అదే ఏరియాలో, మాంకాళి ఏరియాలో when they were bursting fire crackers, అక్కడ తెలిసే వరకు almost forty forty five lakhs is tired by that. So మీరు టైమ్లీ మీ ఎస్హెచ్ఓ కోఆపరేషన్తో, లోకల్ ఆఫీసర్స్ కోఆపరేషన్తో టైమ్లీ మీరు మీ నిమజ్జనం కార్యక్రమం స్టార్ట్ చేసుకుంటే.
ఫామ్స్ మాత్రం కొంచెం ఇవన్నీ ఇంకా కొంచెం పెండింగ్ ఉన్నాయి. ఇంటిమేషన్ ఫామ్స్ మాత్రం కొద్దిగా పంపించండి. Thank you.
రోజు నార్త్ జోన్ సికింద్రాబాద్ పరిధిలో పదకొండు పోలీస్ స్టేషన్లకు సంబంధించి ఆర్గనైజర్లతోటి మా డీసీపీ గారు ఆధ్వర్యంలో ఇక్కడ కోఆర్డినేషన్ మీటింగ్ అనేది జరిగింది. ముఖ్యంగా ఈ మీటింగ్లో మేము నిర్వాహకులకు చెప్పింది ఏంటంటే, విగ్రహాల ప్రతిష్టాపన దగ్గర నుంచి నిమజ్జనం వరకు కూడా వాళ్ళు తగిన జాగ్రత్తలు పాటించాలి. మండపాల దగ్గర వాళ్ళు ఈ ఎస్పెషల్లీ ఎలక్ట్రిసిటీ సంబంధించి క్వాలిటీ ఆఫ్ వైరింగ్ కనెక్షన్ కూడా ప్రాపర్గా ఉండాలి. అదేవిధంగా ఈ ఫైర్ యాక్సిడెంట్లు అట్లాంటివి అవి తక్షణం అరికట్టడం కోసం ఈ శాండ్ బ్యాగ్స్, శాండ్ బాక్సెస్, తర్వాత వాటరు, అదేవిధంగా ఈ ఫైర్ ఎక్స్టింగ్విష్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేసుకోవాలి. వాళ్ళు విగ్రహాలని తరలించేటప్పుడు, అంటే ఇప్పుడు ఆగమనము తర్వాత అదే నిమజ్జనానికి సంబంధించి విగ్రహ వెహికల్స్ని ఏర్పాటు చేసుకునేటప్పుడు వాళ్ళ ఆ విగ్రహం ఉన్న ప్రదేశానికి ఆ వెహికల్ అనేది కన్వీనియంట్గా పోయటానికి వీలవుతుందా లేదా, ఎన్ రూట్లో ఏమైనా రోడ్డు డ్యామేజ్, తర్వాత ఈ ఈ చెట్లు కొమ్మలు ఇట్లాంటి అడ్డం వచ్చే అవకాశం, ఇవన్నీ కూడా వాళ్ళు నిర్వాహకులు అవన్నీ ముందుగా పరిశీలించి ఏదైనా ఇబ్బందులు ఉంటే సంబంధిత అధికారులకు కూడా సూచించాలని తెలియజెప్పడం జరిగింది. అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్స్ అనేవి, అంటే ఇది ఓన్లీ ఫర్ ఇంటిమేషన్, ఇవి కూడా ఇన్వైట్ చేసినాం. చాలా వరకు కూడా రెస్పాన్స్ ఉంది. ఇప్పటికి కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ వరకు ఆన్లైన్ అప్లికేషన్లు రావటం జరిగింది. అదేవిధంగా మా ఈ యొక్క ఈ ఎటువంటి ఇష్యూస్ వచ్చినాయని వాళ్ళు ఇమీడియట్గా కన్సర్న్డ్ ఆఫీసర్స్ వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసినట్లయితే వాళ్ళు ఖచ్చితంగా ఫీల్డ్ మీదకి వచ్చి రెక్టిఫై చేయడం జరుగుతుంది. ఈ డీజేలు అట్లాంటి వాటికి పర్మిషన్ ఉండదు.
తర్వాత ఈ లేట్ అవర్స్లో కూడా ఈ ప్రొసెషన్స్ తీసుకోవటానికి కూడా వాళ్ళు సాధ్యమైనంత వరకు ఆ లేట్ అవర్స్ అనేది తగ్గించుకోవాలి. ఈ చిన్న చిన్న విగ్రహాలని పెద్ద పెద్ద టస్కర్లు పెట్టి చాలా కొన్ని కాలనీలల్లో ఈ ఇబ్బంది పడుతున్నారు. అట్లాంటివి కూడా ఎంకరేజ్ చేయొద్దని చెప్పడం జరిగింది. ఇంకా వీటితో పాటు వాళ్ళ యొక్క నిర్వాహకుల సూచనలు కూడా మేము తీసుకోవడం జరిగింది ఈ మీటింగ్లో. అవి కూడా ఆర్డర్ చేయడం జరిగింది. Thank you.
In interest of public, in your interest as well. ఏం ప్రికాషన్స్ లేకుండా మీరు రోడ్ పైన ఫైర్ క్రాకర్స్ కాల్స్తుంటే it is it will be a problem not just to yourself but అక్కడ ఉన్న చిన్న పిల్లలు and all the other residents of that area, because lanes చాలా నేరోగా ఉంటాయి. సో ఈ స్మాల్ స్మాల్ థింగ్స్ మీరు ప్రికాషన్స్ తీసుకుంటే it will go long festival. Once again మా రిక్వెస్ట్, మీరు నిమజ్జనం టైంలో మీ లోకల్ ఎస్హెచ్ఓస్తో కోఆపరేట్ చేయండి, లోకల్ ఆఫీసర్స్ మాట వినండి. టైంకి తీస్తే టైంకి you can also spend some enjoyment time మీరు స్పెండ్ చేస్తూ నిమజ్జనంకి తీసుకెళ్ళొచ్చు. లాస్ట్లో ఒక three o'clock, four o'clock, five o'clock early morning అయ్యే వరకు ఇంకా అక్కడ.